ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇలాగా పట్టుకుంటేనే రాలిపోతుంది. అప్పుడు ఒక ఆకు రాలింది చూడండి. మనం ఇష్టంగా పెంచినవి ఇలా రాలిపోతుంటే మనసులో భలే బాధ ఉంటుంది. ఇంకా దీన్ని ఇక్కడే పెట్టేసి వేరే చెట్ల దగ్గరికి వెళ్దాం. ఇంకా రోజా పూలు చూడండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఒకటి పెద్దగా కాసిందా, దాన్ని ఇలా పట్టుకుందామంటేనే అంతా పోయింది. దీని రెక్కలు కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇంకా దీంట్లో అయితే రెక్కలు ఇలా పడిపోయాయి చూడండి, ఇప్పుడే ఫ్రెష్గా పడినాయి. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి ఒకటి. ఇంకా పట్టుకుంటేనే రాలిపోతున్నాయి రోజా చెట్లు. ఫోర్ డేస్ అయింది కదండి మేము రాక, అందుకే చెట్లన్నీ ఇలా వాడిపోయాయి. ఇంకా టమోటా అయితే ఇప్పుడు హార్వెస్ట్ చేసామండి టమోటా చెట్టు ఇదైతే. ఇంకా చామంతిలు చూడండి, ఇంకా మొగ్గలు పూలు చూడండి ఎంత బాగా కాసాయో చామంతి. ఇంకా ఇక్కడైతే కనకాంబర చెట్టుకి చిన్న కనకాంబరాలు పూసాయి. ఇక్కడ కనకాంబరాలు అయితే కాసాయి ఫ్రెండ్స్. ఇంకా డ్రాగన్ చెట్లు చూడండి. ఇంకా ఈ దీనిలోకి ఏం కాలేదు కాబట్టి మా అమ్మ మనసు బాగుంది, లేదంటే ఇంకా ఏదోలాగా అవుతుండే. ఇదైతే ఆకు చెట్టు ఫ్రెండ్స్, తమలపాకు చెట్టు. ఇంకా ఇటు చూడండి అంతా ఇక్కడ అంతా మట్టి మట్టి అంతా. దీంట్లో అంతా మందారం చెట్లు చూడండి ఫ్రెండ్స్. మా అమ్మకి మందారం మందారం అనేది ఒక పిచ్చి పట్టిపోయింది. ఇంకా చూడండి ఇక్కడ మందారమే, అక్కడ మందారమే, ఇంకా ఈ బాస్కెట్ అంతా మందారమే చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇవి మా చెట్లు అయితే ఇన్ని ఉన్నాయి. సో ఫ్రెండ్స్ సో ఫ్రెండ్స్ మా చెట్లు అయితే థర్టీ సిక్స్ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఇంకా మేమైతే ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. ఇంకా మా మమ్మీ అక్కడ ఊరి నుంచి చెట్లు తెచ్చింది కదా ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్నే నాటే పని పెట్టుకుంది, ఇంట్లో వంట చేయకుండా ఏం చేయకుండా ఇంత చిన్న సందులో కూర్చొని నాటుతుంది.
మా అమ్మకు చెట్లు అంటే అంత పిచ్చి.
చెప్తుంది చూడండి మా అమ్మకి చెట్లు అంటే అంత పిచ్చి అంట. ఏమేమి చెట్లు తెచ్చినామా? అన్నీ మందారమే కదా అవుమా?
మందారం, కనకాంబరం అంతా మందారం.
ఫ్రెండ్స్, మేము వచ్చేలోపే చెట్లన్నీ వాడిపోయాయి. కొత్తగా చెట్లు కొన్నాము కదా ఫ్రెండ్స్, దాంట్లో అయితే ఒక చెట్టు వాడిపోయింది. ఇప్పుడు నేను ఆ చెట్టు చూపిస్తాను చూడండి. దీని రా దీన్ని ఆకులంతా ఏర్లు అన్నీ చూసారా, ఇలా అంటుంటేనే అయ్యింది.